Hi friends, welcome to our channel. కుల్ఫీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము.
బయట కొనే పని లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే కుల్ఫీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈ వీడియో చూసాక కుల్ఫీ చేయడం ఎంత ఈజీనా ఎంత సింపుల్లా అనుకుంటారండి. మాకు రాదు అనుకున్న వాళ్ళు కూడా వీడియో చూసి చాలా సింపుల్గా చేసేద్దాం అనే అంత సింపుల్గా కుల్ఫీని హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకి తినిపించవచ్చు. సో ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని హాఫ్ లీటర్ పాలని తీసుకోవాలి. పాలని ఇలా తీసుకొని ఒక చిన్న బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ అంత పాలని వేరే తీసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచీ powder, 1 tablespoon dry fruits, 1 tablespoon కార్న్ఫ్లవర్ని add చేసుకొని ఇది ఉండలు అనేది లేకుండా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. పాలు కార్న్ఫ్లవర్లో ఉండలు అనేది లేకుండా ఇలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని మనం వేడి చేస్తున్న పాలని ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక మనం వేరే స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని దీంట్లో 1 కప్ వరకు షుగర్ని తీసుకోవాలి. స్వీట్నెస్ అనేది ఎక్కువ కావాలంటే 1.5 కప్ వరకు షుగర్ని తీసుకోవచ్చు. 1.5 కప్ తీసుకుంటే ఇంకా స్వీట్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. సో నాకైతే నేను తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి ఇలా 1 కప్ షుగర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కంప్లీట్గా కరిగిపోయాక దీంట్లో కొంచెం హాట్ వాటర్ని తీసుకొని వేడి చేసుకున్న వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం ఈ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లోకి వేడి చేసుకున్న వాటర్ని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ తీసుకోవాలి. సో ఇలా కలుపుకుంటూ తీసుకున్నాక మనకి సిరప్ అనేది ఇలా కంప్లీట్గా ప్రిపేర్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేడి చేసిన పాలు అనేది ఇలా పొంగుతూ ఉన్నప్పుడు 1-2 టైమ్స్ పొంగుతూ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. పాలు అనేవి దగ్గర పడాల్సిన అవసరం లేదు ఈ కుల్ఫీకి. సో ఇలా కలుపుకొని తీసుకోవాలి. ఇలా పాలు అనేది ఇలా కలుపుకుంటూ 1-2 టైమ్స్ బాగా కలుపుకుంటూ తీసుకోవాలి. దీనికి పైన మిగడ అనేది లేకుండా పాలలో కలిసిపోయేటట్టుగా ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సిరప్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ని దీంట్లోకి యాడ్ చేసేసుకొని ఇలా దీనిపైన ఉన్న మిగడ అనేది రాకుండా ఇలా కలుపుకుంటూనే తీసుకోవాలండి పాలలోకి.
ఇది నెరి దగ్గర పడాల్సినంతసేపు కుక్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. సో ఇలా కలుపుకున్నాక దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కార్న్ఫ్లవర్ పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని 1 మినిట్ పాటు కుక్ చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు కుక్ చేస్తే మనకి గట్టిగా అయిపోతుంది. సో ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు. సో ఈ క్వాంటిటీలో ఉన్నాక చూడండి మనకి పైన మేడలా వచ్చింది కదా, అది రాకుండా గంటెతో మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా మనం స్టవ్ ఆఫ్ చేశాక పూర్తిగా చల్లారిపోయాక ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే మనకి పూర్తిగా చల్లారిపోయాక ఈ క్వాంటిటీలో వచ్చేస్తుంది. చూడండి కొంచెం గట్టిగా వచ్చినట్టు మనకి అనిపిస్తుంది కదా. సో ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న క్వాంటిటీలో ఉంటే మనం ఐస్ క్రీమ్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ క్వాంటిటీలో వచ్చేసినట్లే పాలు అనేది. ఇలా పూర్తిగా చల్లారిపోయాక ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మీ దగ్గర ఐస్ క్రీమ్ స్క్రిప్స్ లేకపోతే ఇలా స్టీల్ గ్లాస్లో చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను మీకు చూపించడం కోసం అనేసి అన్నీ ఒకే సైజులో ఉన్న స్టీల్ గ్లాసెస్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే మీ దగ్గర ఐస్ క్యూబ్స్ ఉంటే దాంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా చాలామంది దగ్గర అది అవైలబుల్లో ఉండదు కదా, అందుకోసం అనేసి గ్లాస్లో ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా మనకి ఎన్ని గ్లాసులు ఉంటే అన్ని గ్లాసులలో కంప్లీట్గా ఇలా పోసుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకున్నాక దీన్ని మనం ఇలాంటి ఒక స్టీల్ కవర్ లాంటిది ఉంటే వాడచ్చు. ఇలాంటి కవర్ని ఒకటి తీసుకొని మనకి గ్లాసులకి సరిపడా సైజులో కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మలుచుకొని మనకి ఏ షేప్లో కావాలో ఇలా సేమ్ ప్రాసెస్లో కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేశాక మనం ఈ గ్లాసులకి ఇలా పెట్టేసుకుంటే ఇలాంటి ఒక చిన్న చిన్న లబ్బర్స్ ఉంటాయి కదా, వీటిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఐస్ క్రీమ్స్ అనేవి ఇంట్లోనే. సో ఇలా లబ్బర్లు అనేది కంప్లీట్ గ్లాసులకి ఇలా పెట్టేసుకొని తీసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో నేను ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా సేమ్ ప్రాసెస్లో పెట్టేసుకొని వీటిని మీకు ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఐస్ క్రీమ్స్కి ఉన్నాయండి, ఇవే యాడ్ చేస్తున్నాను. ఇలా సింపుల్గా అన్నిటికీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనం వీటిని ఫ్రిడ్జ్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా ఒక ప్లేట్లోకి ఇలా పెట్టేసుకొని మనకి ఫ్రిడ్జ్లో 8 అవర్స్ పాటు పెట్టేసుకుంటే మనకి ఎంతో టేస్ట్కరమైన ఐస్ క్రీమ్స్ అనేవి రెడీ అయిపోయాయి. నేనైతే 8 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవి త్వరగా రావడానికి నేనైతే గ్లాస్లో కొన్ని వాటర్ని తీసుకొని ఇలా ట్యాప్ చేసినట్లయితే చాలా ఈజీగా Icecream అనేది వచ్చేస్తుంది. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కదిపినట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకి పెద్ద ప్రాసెస్ అనేది లేకుండా సేమ్ ప్రాసెస్లో అన్నీ కంప్లీట్గా తీసేసుకొని ఇలా ఐస్ క్యూబ్స్ మీద పెట్టేసుకొని మనకి కావాల్సినప్పుడు చేసుకొని చాలా ఈజీగా కుల్ఫీ చేసుకొని తినేయచ్చు. మనం ఈ వీడియో చూసాక ఎంతో సింపుల్గా ఎంతో టేస్ట్కరమైన ఈ summer special కుల్ఫీని ప్రిపేర్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. వీటి మీద మీరు కావాలంటే కొన్ని డ్రై ఫ్రూట్స్తో లేదా ఫ్రూటీతో సర్వ్ చేసుకొని పిల్లలకి ఇస్తే కలర్ఫుల్గా కనిపిస్తే ఇంకా చాలా ఇష్టంగా తినేస్తారు. సేమ్ ప్రాసెస్లో చాలా ఈజీగా బయట కొన్నట్లే అచ్చం అలాగే చేసుకొని తినేయచ్చు. సో summer special కుల్ఫీని చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేసాం కదా ఫ్రెండ్స్. ఈ వీడియో చూశాక మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకి ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you for watching all friends.